గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము. ఆత్మఫలము ఏమనగా ప్రేమ. ఈ ప్రేమలో మనం అనేకమైన సంగతులు చూసుకుంటూ వస్తున్నాం కదండి. మరి ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమందికి అయితే అర్థమవుతుందో, మరి మీరు కామెంట్స్ రూపంలో నాకు తెలియచేస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో బలంగా ఉంటుంది, ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిన్నటి వరకు మనం చూసుకున్నాం త్వరగా కోపపడదు అని. దేవుని ప్రేమ, దేవుని ఎరిగినటువంటి వారు దేవుని ప్రేమను కలిగి ఉండాలి. విశ్వాసం, ప్రేమ, నిరీక్షణ, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఆ ప్రేమను మనం కలిగి ఉండాలి. లోకంలో ప్రేమ కొదువైపోయింది. తల్లిదండ్రులకి బిడ్డల ప్రేమ కొదువైపోయింది. బిడ్డలకి తల్లిదండ్రుల ప్రేమ కొదువైపోయిన రోజులు, అన్నదమ్ముల మధ్య ప్రేమ లేని రోజులు, అక్క చెల్లెల మధ్య ప్రేమ లేని రోజులు, స్నేహితుల మధ్య ప్రేమ లేని రోజులు, ఈ లోకంలో ఎక్కడ చూసినా ప్రేమ అనేది కొదువుగా ఉంది. అలాంటి సమయంలో దేవుని ఎరిగినటువంటి మనము, ప్రేమస్వరూపుడైనటువంటి దేవుని కలిగి ఉన్న మనము, ప్రేమై ఉన్న దేవుని కలిగినటువంటి మనము, మనలో కూడా ప్రేమ అనేది ఉండాలి. ఎవరు చూపించలేనటువంటి ప్రేమ ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు నాకు చూపించారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే నా జీవితంలో ఆయన చూపించారు, ఎంతో ప్రేమ చూపించారు. ఆ ప్రేమను నేను వర్ణించలేను, నా జ్ఞానము సరిపోదు. అంత గొప్ప ప్రేమ ప్రభు చూపించారు. కానీ నేను చూపించగలుగుతున్నానా ఆ ప్రేమ అనేది నన్ను నేను పరిశీలన చేసుకుంటే అది నాకు అర్థమవుతుంది. ఎంతవరకు నేను దేవుని ప్రేమను ఇతరులకు పంచగలుగుతున్నాను, చూపగలుగుతున్నాను అనేది అర్థమవుతుంది. అలాగే నువ్వు కూడా పరిశీలన చేసుకోవాలి. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఈ లోకంలో ఆయన ప్రేమను నువ్వు వెల్లడిపరచాలని, ప్రత్యక్షపరచాలని, చూపించాలని, కనపరచాలని. మాటల్లో కాదండి, చాలామంది మాటల్లో కనపరుస్తారు. చాలామంది మాటల వరకే వాళ్ళ ప్రేమ పరిమితమై ఉంటుంది. కానీ క్రియల్లో వాళ్ళ ప్రేమ కనపడదు. కానీ దేవుడు కోరుకునే ప్రేమ ఏంటంటే క్రియల్లో కనబడాలి నీ ప్రేమ, చేతల్లో కనబడాలి నీ ప్రేమ, పలకరింపులో కనబడాలి నీ ప్రేమ, కంటి చూపులో కనబడాలి నీ ప్రేమ, నీ నడకలో ప్రేమ కనబడాలి. అన్ని విషయాల్లో కూడా ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క ప్రేమ పరిశుద్ధమైందిగా, పవిత్రమైందిగా ఇతరుల ఎడల ఆ ప్రేమను కనపరచవలసిన వాడవై ఉన్నావు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో ఆ ప్రేమ గురించి మనం ఒక మాట చదువుకుందాం. ఈ ప్రేమ ఎలా ఉంటుంది అంటే, అపకారం మనసులో ఉంచుకొనదు. ఏముంచుకోదండి? అపకారము మన మనసులో ఉంచుకొనే ఉంచుకోకూడదు. ఈ అపకారం మనసులో ఉంచుకునే స్వభావం ఎవరిలో ఉండాలంటే దేవుని ఎరగిన వారిలో, బయట వారిలో, వెలపటి వారిలో ఈ యొక్క అపకారం ఉంచుకునే మనసు కనపడుతుందండి. వాళ్ళు ఆ అపకారాన్ని మనసులో నుంచి తీసివేసుకోలేరు, వాళ్ళ వల్ల కానే కాదు. ఏదైనా తీసుకోగలరు కానీ అపకారం మాత్రం మనసులో మనం కూడా తీసేసుకోలేమండి. మనమే పాటవారు, మనం ఏమైనా గొప్పవాళ్ళమా, బలం కలిగిన వాళ్ళం, పైనుంచి దిగొచ్చిన వాళ్ళమా? మనం కూడా తీసేసుకోలేము. మన శక్తి ఏ పాటిది, మన జ్ఞానం ఏ పాటిది, మనం ఏ బలం ఏ పాటిది. కానీ ఆ యొక్క అపకారమైనటువంటి మనసు తీసివేయటానికి శక్తిమంతుడైన వాడు ఒకడు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువా, అపకారం నా మనసులో ఉండిపోయింది ప్రభువా, ఈ అపకారం మనసు నాలోంచి తీసివే ప్రభా. పలానోళ్ళు ఒకప్పుడు చేశారు, పలానోళ్ళు ఒకప్పుడు ఇలా చేశారు, పలానోళ్ళు ఒకప్పుడు ఇలా చేశారు అని మనసులో ఉండిపోయి వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం మనస్ఫూర్తిగా మాట్లాడలేం, మనస్ఫూర్తిగా వారిని మన ఇంటికి ఆహ్వానించలేం, మనస్ఫూర్తిగా వాళ్ళకి ఆతిథ్యము ఇవ్వలేం. ఎందుకంటే మన మనసులో అపకారము, వాళ్ళు ఎప్పుడో చేసినటువంటి అపకారం మన మనసులో అలా నిలిచిపోయింది, అలా ఉండిపోయింది, అలా పాతుకుపోయింది, అలా తిష్ట వేసుకుని ఉంది. కాబట్టి నువ్వు మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రేమించలేవు. కాబట్టి మన మనస్సులో కానీ మన హృదయంలో కానీ అపకారపు మనసు ఉండకూడదండి. దేవుడు అపకారమును మనసులో ఉంచుకోకూడదట. మనం ఉంచుకోకూడదు. ఒకరి సంగతి మనకు అనవసరం. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, దేవుడు నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. ఆ నా మహిమార్థమై నువ్వు బ్రతకటానికి దేవుడు నిన్ను లోకములో నుంచి ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మీలో అపకారము మనస్సులో ఉంచుకొనకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. అలా ఆ విధంగా అపకారం మనస్సులో ఉంచుకోకుండా మనస్సాక్షి నిర్మలముగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రాజులకు రాజా మీ కొందనాలు, స్తోత్రాలు. ప్రభులకు ప్రభు మీ కొందనాలు, స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా మీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సర్వాధికారమైన ప్రభువా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన. పగలంతా కాపాడారు ప్రభువా, రాకపోకల్లో తోడై ఉన్నారు నాయన, పని పాటలో సహాయం చేశారు నాయన, మా అవసరతలు తీర్చారు తండ్రి, అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. మా అక్కర్లు తీర్చారు ప్రభువా, అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. పోషించారు ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. సంరక్షించారు ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రికాల సమయంలో ఏ రీతిగా ప్రభా నాయన నీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన తరుణం కొరకై మీకు ఎంతో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన రాత్రికాల సమయంలో నాయన మా ప్రియులందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి నాయన.
వారి అవసరతలు తీర్చండి నాయన, వారి అక్కలను తీర్చండి ప్రభా. వారు నీకు సమీపస్తులై ప్రభా నాయన నీ సన్నిధిలో యాకోబులాగా మొగసిరి కలిగిన వారే పెనుగులాడే అనుభవంలోకి నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. నాకు కూడా ప్రభా నాయన నా తండ్రి విధురాలు ఏ రీతిగా అయితే ప్రభా మాటి మాటికి అన్యాయ న్యాయాధిపతి వద్దకు వెళ్ళి నాయన న్యాయము కొరకు పదే పదే నాయన ప్రార్థించిందో ప్రభా, ఆ రీతిగా నేను కూడా ప్రభా నీ సన్నిధిలో నాయన ఆ రీతిగా ప్రార్థించే ధన్యత బాధ్యత నా జీవితానికి అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. అనేకుల కొరకు ప్రార్థించడానికి నీ కృప నాకు దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు. ఆత్మ తీవ్రత కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి ప్రార్థించే ధన్యత నా జీవితానికి, మా ప్రియుల జీవితానికి అనుగ్రహించండి తండ్రి. మీరు అక్కడ సమీపంగా ఉన్న మమ్మల్ని సిద్ధపరచుకుంటే అనేకులు సిద్ధపరిచే నాయన జ్ఞాన వివేకంలోకి ఆధారం ఒక ఆత్మతో మమ్మల్ని అందరినీ మీరు నింపండి తండ్రి. మీకు వందనాలు. రాత్రికాల సమయంలో పడకలకు వెళ్తుండగా దయతో జ్ఞాపకం చేసుకోండి. మా ప్రాణాత్మ దేహములను మీ కృపలో భద్రపరచండి. మీరు ఆకడి కొరకై ఆయుత్తపరచమని స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామంలో మిమ్మల్ని బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు వారి రీతిలో సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్.